ఓం సిద్ధ్యర్థం వృద్ధ్యర్థం అదః శ్రీ మహావీరబ్రహ్మేంద్ర స్వామి దేవదేవాంబికా సిద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చ బ్రాహ్మణే సర్వస్య పుణ్యాహవాచనం కరిష్యే. ఓం దాంబపాత్రస్థౌషధేషు సర్వోషధం కృతపంచకలశానక్షిప్య పాదో పంచకల సత్యో జాతాది మంత్రే మందాది పంచబ్రహ్మాణమావాహ్య ఓం సత్యో జాతం ప్రోచ్చామ్య సత్యో జాతాయ వై నమో నమః. సత్యో జాతం ప్రోచ్చామి ముని బ్రహ్మాణమావాహయామి. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. దక్షిణకలశే వామదేవ బ్రహ్మ.
జై బోలో గణేష్ మహారాజ్ కి మహారాజ్ కి జై బోలో డ్రీమ్ వ్యాలీ గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప జై బోలో గణేష్ మహారాజ్ కి. నమస్కారం అండి. డ్రీమ్ వ్యాలీ విజయ్ గణపతి మండపం నుంచి ఈ సంవత్సరం తొమ్మిదో వార్షికోత్సవం ఘనంగా చేసుకుంటున్నాం. గత తొమ్మిది సంవత్సరాలుగా తొమ్మిది సంవత్సరాల నాడు చిన్నగా మొదలుపెట్టి ఇంతింతే ఒకటింతే అన్నట్టుగా తొమ్మిదవ సంవత్సరంలో మా డ్రీమ్ వ్యాలీ ప్రెసిడెంట్ గారైన పెండ్యాల సుబ్బారావు గారు, మా మండువారిపాలెం గ్రామ సర్పంచ్ గారైన గ్రామ సర్పంచ్ గారు, తర్వాత కమిటీ మెంబర్స్ పావులూరు బాపాయ్ గారు, ముప్పలనేని హరి గారు, హరిబాబు గారు, ఎంఈ రావు, కొత్తపల్లి రాజా గారు, నల్లమోతు రాంబాబు గారు, కోలా శేష్ కుమారు, నల్లూరు రవి గారు, బాపిరెడ్డి బ్రహ్మానంద గారు, రాజా రామ్ సింగ్ గారు, వీరేంద్ర వర్మ గారు ఈ కమిటీ సహకారంతో చాలా ఘనంగా నిర్వహించుకుంటూ వస్తున్నాం. మొన్న తొమ్మిది రోజులు పూజల తర్వాత వచ్చే ఆదివారం నిమజ్జనానికి సన్నాహాలు చేస్తున్నాం. శనివారం అన్నదాన కార్యక్రమం ఉంది. ఈ committee members, especially Dream Valley president గారి సహకారం, గ్రామ సర్పంచ్ గారి సహకారం, కమిటీ మెంబర్ సహకారంతో చాలా ఘనంగా వేడుకలు చేసుకుంటున్నాం. డ్రీమ్ వ్యాలీ గణేష్ ఉత్సవ కమిటీ. Thank you.
అందరికీ శుభ సాయంత్రం అండి. ప్రతి ఏటా మేము డ్రీమ్ వ్యాలీలో గణేష్ ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా తొమ్మిదో వార్షికోత్సవం జరుపుకుంటున్నాం చాలా ఘనంగా. ఈ దీ అందరికీ సహకరించినటువంటి మన కమిటీ సభ్యులందరికీ, ముఖ్యంగా పెంట్యాల సుబ్బారావు గారు ఎండి గారికి, బాపయ్య గారికి, బ్రహ్మానంద రెడ్డి గారికి, అలాగే మన రాంబాబు గారికి, ప్రసాద్ గారికి, ఎంవి రావు గారికి, శేషు గారికి, అందరికీ, రవికిరణ్ గారికి ప్రత్యేకంగా నమస్కారాలు చెప్పుకుంటున్నామండి. ఎంతో కృషి చేసి ఈ విగ్రహం పెట్టి అన్ని విధాల అన్ని పూజలు జరిగేట్టుగా అందరినీ కలేసుకుని చక్కగా ఘనంగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా రేపు శనివారం అన్నదాన కార్యక్రమం కూడా ఉంది, ప్రతి ఏటా జరుపుకుంటున్నామండి. ఆదివారం నిమజ్జనం చేసుకుంటున్నాము. దీని అందరికీ వచ్చిన భక్తులకి, ప్లస్ డ్రీమ్ వ్యాలీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇలాగే ప్రతి సంవత్సరం మనం ఘనంగా జరుపుకుని అందరం హ్యాపీగా అందరం కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నానండి. ఇట్లు గణేష్ ఉత్సవ సమితి, డ్రీమ్ వ్యాలీ. Thank you.
Good evening అండి. మేము డ్రీమ్ వ్యాలీలో ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ నుంచి చేసుకుంటున్నాము. ప్రజెంట్ ఉన్న సొసైటీ సిచ్యువేషన్లో ఎవరు బయటికి వచ్చి ఒక చోట కలవాలంటే చాలా టైం పడుతుంది. బట్ ఈ గణేష్ ఉత్సవం వల్ల మా కాలనీ సభ్యులందరూ ఇంచుమించు త్రీ అవర్స్ ఇక్కడే స్పెండ్ చేస్తారు. అది మాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ అందరూ ఒక చోట చేరడం అనేది ఒక స్మాల్ ఎఫర్ట్తో అయితే కాదు, అందరూ అలా ఈక్వల్ ఎఫర్ట్స్ పెట్టి ఈక్వల్ కాంట్రిబ్యూషన్ చేసి వారి టైంని ఇక్కడ స్పెండ్ చేయడం మాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇట్లానే మేము ఎవ్రీ ఇయర్ లైక్ గణేష్ ఉత్సవం ఎప్పుడు వస్తుంది అని వెయిట్ చేస్తున్నాము. స్టార్టింగ్లో థర్టీ ఫార్టీ మెంబర్స్తో మొదలైన పందిరి ఇప్పుడు ఆల్మోస్ట్ హండ్రెడ్ మెంబర్స్తో ఉంది. పందిరంతా ఫుల్గా ఉంది. ఎవ్రీ ఇయర్ ఇలాగే జరగాలి. ఇంకా మా కాలనీ వీధి చివరి వరకు ఈ పందిరి వెళ్ళాలని కోరుకుంటున్నాం. Thank you.